CBSE 10th level 12th 10th standard పరీక్షలు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. రైతుల ఆందోళనతో ఢిల్లీలో పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి. దీంతో ముందుగానే విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. నిన్ననే CBSE విద్యార్థులకు, పాఠశాలలకు, తల్లిదండ్రులకు అడ్వైజరీని జారీ చేసింది. ఢిల్లీలోని విద్యార్థులంతా పరీక్షలకు హాజరు కావాల్సిందేనంటూ తేల్చి చెప్పింది. ఉదయం 10:30 గంటలకు పరీక్షలు ప్రారంభం కాబోతుండగా 10 గంటల్లోపే పరీక్షా కేంద్రంలోకి చేరుకోవాలంటూ సూచించింది. దీంతో విద్యార్థులంతా ఆంక్షల నడుమ పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. ఉదయం 10 గంటల సమయం దాటితే ఎగ్జామ్ సెంటర్స్ లోకి విద్యార్థులను అనుమతించబోమని ఇప్పటికే తెలిపింది CBSE. ఢిల్లీలో పోలీసుల ఆంక్షలు ఉన్నందువల్ల మెట్రో రైళ్లు వినియోగించుకోవాలని విద్యార్థులకు సూచించింది. ఈ ఏడాది CBSE 10th, 11th, 12th standard పరీక్షలకు మొత్తంగా 39 లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరు కాబోతున్నారు. ఢిల్లీలో 877 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు 5,80,192 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. ఢిల్లీలో ఆంక్షల నేపథ్యంలో పరీక్షకు ఎంతమంది హాజరవుతారన్నది సందిగ్ధం ఏర్పడింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, నేటి నుంచి CBSE 10 అలాగే 12వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఏప్రిల్ 2 వరకు కూడా ఈ పరీక్షలు జరుగుతాయి. ఢిల్లీలో కొంత ప్రత్యేక పరిస్థితులు నెలకొన్న పరిస్థితి ఉంది. ఢిల్లీ సరిహద్దుల్లో ఇటు రైతులు నిరసన కార్యక్రమాల కోసం పంజాబ్, హర్యానా నుంచి తరలి వస్తున్న నేపథ్యంలో ఆంక్షల్ని ప్రస్తుతం ఢిల్లీలో అమలు చేస్తున్నారు. 144 సెక్షన్ మార్చి 12వ తేదీ వరకు కూడా అమల్లో ఉంటుందని చెప్పి ఇప్పటికే పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలోనే సరిహద్దుల నుంచి ఇటు యూపీ, ఢిల్లీ ఎన్సీఆర్ బోర్డర్ నుంచి హర్యానా, అలాగే ఉత్తరప్రదేశ్ సరిహద్దుల నుంచి కూడా విద్యార్థులు ఇటు సెంట్రల్ ఢిల్లీ వైపుకు రావాల్సి ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ముందస్తుగానే అడ్వైజరీని జారీ చేసింది. 10:30 గంటలకి మరి కాసేపట్లో పరీక్ష ప్రారంభం కాబోతోంది. 10 గంటల కల్లా కూడా విద్యార్థులంతా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని చెప్పి CBSE board నిన్న అడ్వైజరీ జారీ చేసిన పరిస్థితి ఉంది. ముందస్తుగానే విద్యార్థులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా ఎక్కడెక్కడ విద్యార్థులకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి, ఏ విధంగా రీచ్ అవ్వాలి అనేది ముందస్తుగానే చూసుకోవాలి. 10 గంటల తర్వాత ఎవరిని కూడా పరీక్షా కేంద్రాల లోపలికి అనుమతించే ప్రసక్తి ఉండదు. ముందస్తుగా వచ్చిన వారికి మాత్రమే పరీక్ష రాసే అవకాశం ఉంటుందని చెప్పి CBSE నిన్న జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొనడం జరిగింది. ఢిల్లీలో మొత్తం 877 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఢిల్లీలో 5,80,192 మంది విద్యార్థులు ఈ పరీక్షలకు అటెండ్ కాబోతున్నారు. సో సరిహద్దుల వద్ద కొంత టెన్షన్ వాతావరణం నెలకొనడం, రైతు ఉద్యమం నేపథ్యంలో ఇటు ఎక్కడికక్కడ రిస్ట్రిక్షన్స్, చెకింగ్స్ ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి ఉంది. వాహనాలను తనిఖీ చేసిన తర్వాత మాత్రమే సెంట్రల్ ఢిల్లీలో అనుమతిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో ఉదయమే విద్యార్థులంతా కూడా ప్రస్తుతం పరీక్షా కేంద్రాలకి చేరుకున్న పరిస్థితి ఉంది. సో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ముందస్తుగా ఇటు పాఠశాలని అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని కూడా CBSE board అప్రమత్తం చేయడం జరిగింది. ఈసారి ఓవరాల్ గా 26 దేశాల నుంచి, భారత్ సహా 26 దేశాల నుంచి మొత్తం 39 లక్షల మంది CBSE board exams రాయబోతున్నారు. 10వ తరగతి అలాగే 12వ తరగతికి సంబంధించిన ఎగ్జామ్స్. సో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ముందస్తుగానే CBSE board అన్ని రకాల చర్యలను కూడా తీసుకోవడం జరిగింది. పరీక్షా కేంద్రాల వద్ద కూడా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు అలాగే మెట్రో స్టేషన్స్ ద్వారా ఎగ్జామ్ సెంటర్స్ కి రీచ్ అవ్వాలని చెప్పి కూడా విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి కూడా ఇటు CBSE జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొనడం జరిగింది. సో ప్రస్తుతం అయితే మెజారిటీ ఎగ్జామినేషన్ సెంటర్స్ కి అయితే విద్యార్థులంతా కూడా చేరుకున్నారు. ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు ఇటు ఢిల్లీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎగ్జామ్స్ కోసం ఏడాది మొత్తం ప్రిపేర్ అవుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఢిల్లీలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా నిరసనలు, ఆందోళనలు, ముఖ్యంగా రైతుల, ముఖ్యంగా ఢిల్లీ చలో ఆందోళన కార్యక్రమం నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు ఢిల్లీ సరిహద్దుల్ని మూసివేస్తున్న పరిస్థితి. సింగు, టిక్రీ అలాగే Ghazipur సరిహద్దుల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్స్ అవుతున్న పరిస్థితి ఉంది.
Okay
కాబట్టి సో ముందస్తుగానే విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పూర్తిగా విద్యార్థుల్ని పరీక్షలకు సన్నద్ధం చేసి ఉదయం 7:30 8 గంటలకే పరీక్షా కేంద్రాలకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. సో CBSE advisory ప్రకారం కూడా విద్యార్థులు పరీక్షలు ముగిసేంత వరకు కూడా ముందస్తుగానే పరీక్షా కేంద్రాలకి చేరుకోవాల్సి ఉంటుంది.
right, thank you Gopi.